నమస్తే, నేను ప్రియ. Welcome to GVRC news. దశాబ్దాలుగా ఆదరణకు నోచుకొని ఆ రోడ్డుకి కోటి రూపాయల వ్యయంతో మోక్షం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం రూరల్ మండలం వెల్ల ద్రాక్షారామం రోడ్డు నుండి వెల్లసావరం మీదుగా కందులపాలెం వెళ్లే రహదారి దశాబ్దాల కాలంగా ఎటువంటి అభివృద్ధికి నోచుకోక అధ్వాన స్థితిలో ఉంది. చినుకు పడితే చెరువును తలపించే ఈ రహదారి వెంట పయనిస్తూ వెల్లసావరం గ్రామస్తులు నరకం అనుభవించేవారు. కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ వెల్లగ్రామ అధ్యక్షులు ఆకుల నారాయణరావు ఆధ్వర్యంలో కూటమి నాయకుల చొరవతో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కోటి రూపాయల అంచనా వ్యయంతో ఎంజీ ఎన్జీఆర్ఎస్ నిధులతో రహదారిని మంజూరు చేశారు. ఆదివారం మంత్రి సుభాష్ చేతుల మీదుగా శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ రోడ్డుకు సంబంధించిన పనులతో పాటు గతేడాది సెప్టెంబర్ 27వ తేదీన శంకుస్థాపన చేసిన వెల్లా ద్రాక్షారామం రహదారి అభివృద్ధి పనులు సైతం ప్రారంభమవుతాయని మంత్రి సుభాష్ తెలిపారు. ఎన్నాళ్లకు ఈ రహదారికి విముక్తి లభించిందో అంటూ స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. వారంతా మంత్రి సుభాష్కి జయ జయ నాదాలు పలికారు. మంత్రి సుభాష్ వెంట వాసంశెట్టి సత్యం, సర్పంచ్ వీరబోయిన సూరిబాబు, పంచాయతీ సెక్రటరీ సుబ్రహ్మణ్యం, ఎంపీటీసీ చిక్కల స్వామి, ఆకుల రామారావు, గెడ్డం బాబురావు, ఆకుల శ్రీను, వట్టికూటి యేసుబాబు, వాస బసవకుమార్, జంపా లక్ష్మీనారాయణ, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
విజయ్.